హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చి get ready with me, sorry sorry get ready with us. ఎందుకంటే గుణాన్ని కూడా వీడియోలోకి లాగేసాం కాబట్టి. మండే టు సాటర్డే ఇంట్లోనే ఉంటాము. సో సండే అలా బయటకు వెళ్తే రిఫ్రెష్ అవుతామని చెప్పి బయటకు వెళ్తున్నాం. అండ్ దానికోసం ఈ వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో మ్యాచింగ్ వేసేసాం. లైట్గా స్కిన్ కేర్ బయోటిక్ నుంచి ఈ టోనర్ తీసుకున్నాను. అండ్ బయోటిక్ నుంచి లిప్ బామ్ అండ్ ధర్మాకో నుంచి ఈ ఫేస్ సిరమ్ తీసుకున్నాను, యాక్నీ అండ్ డార్క్ స్పాట్స్ కోసం. బాగానే వర్క్ చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాట్ అండ్ కీ నుంచి మాయిశ్చరైజర్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వర్క్ వర్క్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి వాటిని కవర్ చేయడానికి టూ లిక్విడ్ కన్సీలర్స్ని యూజ్ చేశాను. ఒకటి ఆరెంజ్, ఒకటి మీడియం మోయన్ జీరో ఫైవ్. ఈ రెండు యాడ్ చేస్తేనే నాకు ఈవెన్ స్కిన్ టోన్ ఇచ్చింది, అందుకే యాడ్ చేశాను. అండ్ ఈ లిప్ లైనర్ తీసుకున్నాను, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా నైకా నుంచే తీసుకున్నాను. లాస్ట్లో స్పింజ్ బీబీ నుంచి ఈ పౌడర్ అప్లై చేశాను. అండ్ మనకి త్వరగా ఈజీగా అయిపోయే హెయిర్ స్టైల్ ఏదైనా ఉంది అంటే క్లచ్ పెట్టేయటమే, అందుకే క్లచ్ పెట్టాను. అండ్ లాస్ట్లో బ్లాక్ బీడ్స్ యాడ్ చేసేసాను. స్టార్టింగ్ వీడియోలో వచ్చాడు, మళ్ళీ ఎండింగ్ వీడియోలోకి వచ్చాడు Guna. Comment for links. Thanks for watching. Bye bye.